Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం టమాటో ఉప్మాని చాలా టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. ఈ ఉప్మాని మనం 10 నిమిషాల్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. లేట్ చేయకుండా టమాటో ఉప్మాని ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాము. ముందుగా ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ పోపు దినుసులు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు వేగిన తర్వాత అందులో సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన చిన్న ముక్క అల్లం, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేగాక అందులో కట్ చేసిన 2 టమాటాలు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టమాటా సాఫ్ట్గా అయిన తర్వాత 4 కప్పుల నీళ్లు పోసుకోవాలి. 1 కప్పు రవ్వకు 4 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత నీళ్ళని మరగనివ్వాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు 1 కప్పు ఉప్మా రవ్వ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. నీళ్ళని ఏ కప్తో తీసుకుంటున్నామో రవ్వని అదే కప్తో తీసుకోవాలి. మనకి ఉప్మా ఇలా దగ్గరైన తర్వాత మూత పెట్టి సిమ్ ఫ్లేమ్లో హాఫ్ మినిట్ వరకు ఉంచాలి. ఈ ఉప్మాని మనం చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అర నిమిషం తర్వాత మనకి టమాటా ఉప్మా ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఉప్మాని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.